పల్నాడు జిల్లా నరసరావుపేట అరండల్పేటలో బీసీ కార్యాలయం నందు భారతదేశపు తొలి మహిళ ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే గారి నూట తొంభై మూడవ జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించి బీసీ సంక్షేమ సంఘం నాయకులు ఈ సందర్భంగా రాష్ట్ర అధికార ప్రతినిధి బాదుగున్నల శ్రీను మాట్లాడుతూ, చదువుల తల్లి సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ఘన నివాళులు. నూట ఎనభై ఏండ్ల క్రితం విద్యా విప్లవ క్రాంతి సావిత్రిబాయి పూలే వేసిన విద్యా పునాదులే నేటి స్త్రీ స్వేచ్ఛకి ప్రధాన కారణం. కుల మతాల పేరుతో తరతరాలుగా అణచివేతకు గురైన నిమ్నజాతి ప్రజలకు ఆత్మస్థైర్యం కల్పించి వారి హక్కుల కోసం పోరాడిన మహనీయుడు మహాత్మా జ్యోతిరావు పూలే అర్ధాంగి సావిత్రిబాయి పూలే మహిళా సాధికారతకు నిలువెత్తు రూపం. భారతదేశంలో మహిళా విద్యకు పెద్దపీట వేస్తూ అట్టడుగు వర్గాలకు చెందిన స్త్రీలు చదువుకునేందుకు ఆమె పాఠశాలలు ప్రారంభించి తన భర్తతో కలిసి సత్యశోధక సమాజాన్ని స్థాపించి బాల్య వివాహాలు, మూఢనమ్మకాలను నిర్మూలన, రూపుమాపటం, వితంతు పునర్వివాహం కోసం శ్రమించారు.
జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే. ఈరోజు మరి జ్ఞానజ్యోతి మహాత్మా జ్యోతిరావు పూలే గారి సతీమణి, భారతదేశపు తొలి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే గారి జయంతి సందర్భంగా మరి నరసరావుపేటలో బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ జయంతి కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఏదైతే మరి పదకొండు సంవత్సరాల వయసులో వివాహమాడి సావిత్రిబాయి పూలే గారు మరి మహాత్మా జ్యోతిరావు పూలే గారి దగ్గర విద్య, తన భర్త అయినటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారి దగ్గర మరి చదువు నేర్చుకొని ఈ భారతదేశంలో మహిళలందరూ కూడా చదువుకోవాలి, చదువు ద్వారానే జ్ఞానం వస్తుంది, ఈ సమాజం మార్పుకి విద్య అనేది ముఖ్యమని చెప్పేసి ఆ రోజుల్లో ఎన్నో అవమానాలు పడి మరి ఆ రోజుల్లో స్త్రీలు చదువుకోవడం అంటే ఒక మూఢాచారంగా భావించే రోజుల్లో మరి తను భర్త దగ్గర చదువు నేర్చుకొని మరి భారతదేశంలో ఈ రోజుకి ఎంతో మంది మహిళలు చదువుకుంటున్నారంటే సావిత్రిబాయి పూలే గారిని అందరూ స్ఫూర్తిదాయకంగా తీసుకోవాలి.
అలాగనే మరి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో జనవరి ఒకటవ తేదీన మరి పూణేలో బాలికోన్నత పాఠశాలలు ఏర్పాటు చేసి అందులో కేవలం మరి మహిళలందరూ కూడా కులాలకి మతాలకి అతీతంగా అక్కడ ఉన్నటువంటి మహిళలందరూ కూడా చదువుకోవాలని విద్య నేర్పినటువంటి మహోన్నతరాలు సావిత్రిబాయి పూలే గారు. ఈరోజు మహారాష్ట్రలో ఆమె పేరు మీద అనేక యూనివర్సిటీలు మరి అలాగే విద్యాలయాలు, ప్రభుత్వ ఆఫీసులకి నామకరణం చేశారు. మరి ఈరోజు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ చూసుకుంటే నామమాత్రపు ఇవే ఉన్నాయి. కానీ పూర్తి స్థాయిలో మేము ఒకటే అడుగుతూ ఉన్నాం ఈ గవర్నమెంట్ని, ఏదైతే సావిత్రిబాయి పూలే గారి జన్మదినం జనవరి మూడవ తేదీని ఉపాధ్యాయ దినోత్సవంగా అధికారపూర్వకంగా ప్రకటించి ఆ రోజు ప్రభుత్వ సెలవు దినంగా ప్రకటించాలని చెప్పేసి బీసీ సంక్షేమ సంఘం తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే మరి రానున్న ఈ ఇరవై నాలుగు రాజకీయ ఎలక్షన్లో మరి మేమెంతో మాకంతా అనే నినాదంతో మేము ముందుకెళ్తా ఉన్నాం. బీసీలకి ప్రతి పార్లమెంటు సెక్టార్లో మూడు సీ అసెంబ్లీ సీట్లు బీసీలకు కేటాయించాలని మరి అనేక ఉద్యమాల రూపంగా చేస్తా ఉన్నాం. మరీ ముఖ్యంగా మరి ఇటీవల ఈ రాష్ట్ర గవర్నమెంట్ మరి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మూడు నెలల కిందట కుల జనగణన చేపడతామని పత్రికాముఖంగా ప్రకటించారు. కానీ ఈ రోజు కూడా ఆ ప్రక్రియ వాయిదాలు వేసుకుంటూ వెళ్ళారే కానీ మొదలు పెట్టలేదు. దానికి సంబంధించినటువంటి మా బీసీ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారు మరి ఏదైతే బీసీ కుల జనగణనను చేపడతామని గౌరవ ముఖ్యమంత్రి ఇచ్చిన మాట తప్పడని, ఒకవేళ మాట తప్పితే తల తీసుకుంటామని ప్రగల్భాలు పలికినటువంటి సందర్భం. మరి ఈరోజు ఏమైంది? మేమేమడుగుతున్నాం, డెబ్బై సంవత్సరాల కిందట ఉన్నటువంటి బీసీ లెక్కల్ని మళ్ళీ పునరావృతం కాకుండా కొత్తగా జనగణలో భాగంగా కుల జనగణన చేపట్టాలని, అందులో బీసీ కులాల్లో ఉన్నటువంటి కులాల వారీగా జనాభాను లెక్కించాలని చేస్తున్నటువంటి ప్రభుత్వం మరి పార్లమెంట్ నుంచి పంచాయతీ దాకా ఉద్యమాలు చేసినటువంటి సందర్భం. మరి ఇచ్చిన మాట నిలబెట్టుకుంటానన్న ఈ ముఖ్యమంత్రి బీసీలను ఎందుకు చిన్న చూపు చూస్తున్నాడు? మరి బీసీలే వెన్నుముక అన్నటువంటి ముఖ్యమంత్రి బీసీల యొక్క వెన్ను విరుస్తున్నాడు. మరి ఈ రకంగా చేస్తే రెండు వేల ఇరవై నాలుగు బీసీలు బటన్ నొక్కితే గ్యారంటీగా మీ ఓటమి తప్పదని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ మరొకసారి సావిత్రిబాయి పూలే గారి జయంతి కార్యక్రమం సందర్భంగా అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. జోహార్, జై హో బీసీ, జై హో బీసీ.
జై హో బీసీ,
జై బీసీ, జై బీసీ.
జై బీసీ, జై జై బీసీ.